శ్రీమాత్రే నమః. ఈ వారం నవగ్రహ స్థితి. వృషభ రాశి యందు శుక్రగ్రహ సంచారము, మిథున రాశి యందు రవిగురుల సంచారము, కర్కాటక రాశి యందు బుధుని యొక్క సంచారము, సింహమందు కుజకేతువులు, కుంభమందు రాహువు, మీనమందు శనీశ్వరుని యొక్క సంచారం జరుగుతూ ఉండగా, ప్రత్యేకించి చంద్రుడు ఈ వారంలో కర్కాటక రాశి లగాయితూ తులారాశి వరకు ఆయన సంచారాన్ని కొనసాగించబోతున్నారు. మకర రాశి. మకర రాశి వారికి ఈ వారం ఉత్తమ కాలం నడుస్తోంది. పనులు వేగంగా పూర్తవుతాయి. ఉద్యోగులు ఉత్తమ ఫలితాలను పొందుతారు. శత్రువులపైన విజయం సాధిస్తారు. కొత్త ప్రయత్నాలు సఫలం అవుతాయి. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ఆర్థికంగా శుభ ఫలితాలు ఉన్నాయి. లక్ష్య సాధనలో ఏకాగ్రత అవసరం. మానసిక ప్రశాంతత లభిస్తుంది. మకర రాశి వారికి ఈ వారం అనుకూలించేటటువంటి గ్రహాల యొక్క సంఖ్యలో మార్పు లేదు. ప్రతికూలించేటటువంటి గ్రహాల యొక్క సంఖ్యలో మార్పు లేదు. గత 2 వారాలుగా ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో ఈ వారం కూడా అదే మాదిరి పరిస్థితులు కొనసాగడానికి అవకాశం ఉంది. కొంతలో కొంత ఏంటి అంటే చంద్రబలం పెరిగింది. సప్తమ స్థానం నుండి దశమం వరకు చంద్రుని యొక్క సంచారం వల్ల మానసిక ఉత్తేజాన్ని ఇస్తుంది. చంద్రబలం మానసిక ప్రశాంతతనిస్తుంది. ఏ పనైనా మనం తలుచుకుంటే త్వరితగతిని పూర్తి చేయడానికి అవకాశాన్ని ఇస్తుంది. ఇలా ఉత్సాహానికి వాటికి కారణమవుతుంది. ఈ రాశి వారికి ఇప్పటికే రవి యోగిస్తూ ఉన్నారు. అలాగే శుక్రుడు యోగిస్తూ ఉన్నారు, శనీశ్వరుడు యోగిస్తూ ఉన్నారు, చంద్రుడు యోగిస్తూ ఉన్నారు. ప్రధానమైనటువంటి దోషం ఏంటి అంటే షష్ఠ గురుడు అష్టమంలో ఉండేటటువంటి కుజకేతువులు. ఇవి రెండు గ్రహాలే ప్రధానమైనటువంటి సమస్యలు. అష్టమ కుజుని యొక్క దోషము కొంత ఇబ్బంది పెడుతూ ఉంది. హెల్త్ ఫ్లక్చుయేషన్స్ కానీ, లేదా దెబ్బలు తగులుతూ ఉండటం కానీ, లేదా ఏదైనా కొన్ని కొన్నిసార్లు స్థానచలనము, స్థానభ్రంశము, ఒక ప్రాంతాన్ని వదిలి వేరే ప్రాంతానికి వెళ్ళవలసి రావడం వంటి విషయాల్లో ఈ కుజకేతువుల యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది. అలాగే గురుబలం లేకపోవడం కూడా కొంత అదృష్టహీనతను సూచిస్తూ ఉంటుంది. అలాగే ప్రతిదీ కూడా స్వశక్తి మీద ఆధారపడి ముందుకు వెళ్ళవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. ప్రతిదానికి మీకు మీరుగానే పనిచేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఎవరి మీద కూడా ఆధారపడకూడదు. ఈ విషయాలన్నీ సాధారణంగా మనం ప్రతి వారం చెప్పుకునేటటువంటివే. అవే మాదిరిగా గ్రహస్థితి ఉంది కాబట్టి ఈ వారం కూడా వాటిని దృష్టిలో పెట్టుకుంటూ ఉండండి. ప్రత్యేకించి ఇబ్బందికరమైన సందర్భాలు ఏమీ లేవు. ప్రయాణాల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యేకించి ఆకస్మిక ప్రయాణాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వాటి వల్ల ఉపయోగం ఏమీ ఉండదు, శారీరక శ్రమ తప్పితే. అలాగే అనాలోచిత నిర్ణయాలు ఏమీ కూడా తీసుకోకూడదు. ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. 1-2 రోజులు లేట్ అయినా సరే మీ డెసిషన్ అనేటటువంటిది చాలా పర్ఫెక్ట్గా తీసుకోవాలి. ఎందుకంటే ఈ టైంలో తీసుకున్నటువంటి డెసిషన్ లాంగ్ టర్మ్లో మీకు ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ విషయాల్లోనైనా, ఉద్యోగ విషయాల్లోనైనా, ఎటువంటి విషయాల్లోనైనా సరే ఆలోచన శక్తి పెంపొందించుకోవడానికి దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేస్తూ క్విక్గా డెసిషన్స్ తీసుకోకూడదు. అది చిన్నదైనప్పటికీ కూడా క్విక్గా డెసిషన్స్ తీసుకోకూడదు. తీసుకున్న డెసిషన్ను ఒకసారి కన్ఫర్మ్ చేసుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న విషయాలను కూడా జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్తూ ఉంటేనే మకర రాశి వారికి ఉన్నతి ఉంటుంది. ప్రతిదీ కూడా చాలా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం, పరుల నిర్ణయాలు లేదా పక్క వాళ్ళ డెసిషన్ మీద మీరు వెళ్ళకూడదు. ఈ విషయాన్ని ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. మీకు నచ్చితేనే చేయండి, మీకు నచ్చకపోతే మొహమాటం లేకుండా నాకు ఈ పని నచ్చలేదు, నేను చెయ్యను అనేటటువంటి విషయాన్ని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేయాలి. అంటే మొహమాటానికి వెళ్తే ఇక్కడ ఈ గ్రహస్థితి వల్ల మొహమాటానికి ఏదో ఒకటి ఒప్పుకుంటారు, అది మీకు నచ్చదు. లాంగ్ టర్మ్లో దానివల్ల రిలేషన్షిప్ పాడవుతూ ఉంటాయి లేదా మీకు ఇబ్బంది వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని దాటే ప్రయత్నం చేయాలి. మకర రాశి వారు ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికి ఎక్కువగా సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 2, అదృష్టవర్ణం ఎరుపు. శుభం భూయాత్.